హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి 1 2 3 4 5 6 6 కలర్స్ చూపిస్తున్నాను. శారీస్ అయితే మంచి ఆఫర్లో సూపర్ హైలైట్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీస్ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్ స్టోర్కి వస్తానంటే అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. గూగుల్లో SLS fashion world కావాలి అని టైప్ చేసినా వచ్చేస్తుందండి. అండ్ సెకండ్ బ్రాంచ్ వచ్చేసి హైదరాబాద్ ఓల్డ్ అల్వాల్ నియర్ బై కొంపల్లి అండి. హైదరాబాద్ ఓల్డ్ అల్వాల్ అన్న హైదరాబాద్ SLS fashion world అన్న గూగుల్లో మీకు లొకేషన్ చూపించేస్తుంది, డైరెక్ట్గా వచ్చేసేయచ్చు. ఎప్పట్లాగే ఫస్ట్ జ్యువెలరీ పక్కా బడ్జెట్లో జస్ట్ 499 రూపీస్లో విత్ ఇయర్ రింగ్స్తో నెక్ సెట్ అండి. ఎంత బాగుందో చూడొచ్చు. జస్ట్ 499 రూపీస్, మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో ఉంటుంది. కలర్ కూడా గోల్డ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ చైన్ కూడా ఇలా వచ్చేస్తుంది. లుక్ వైజ్ చాలా బాగుంటుంది, చిన్న వాళ్ళకి పెద్ద వాళ్ళకి అందరికీ సింపుల్గా క్యూట్ క్యూట్ ఇయర్ రింగ్స్ తోటి చాలా బాగా వచ్చింది. ఇలా నెక్కి చోకర్ లెక్క పెట్టుకోవచ్చు, ఇంకొంచెం కిందకు కూడా పెట్టుకోవచ్చు. నేనేంటంటే చోకర్ లెక్క కావాలి అని చెప్పి ఇలా చోకర్ లెక్కే పెట్టుకున్నాను, ఇలా పెట్టేసుకున్నాను. చాలా బాగుంది, బుజ్జిగా క్యూట్గా ఇలా ఎలిఫెంట్ ఇయర్ రింగ్స్ వస్తాయి. జస్ట్ 499 రూపీస్ సెట్ అయితే ఎంత బాగుందో చూడొచ్చు. అలాంగ్ విత్ బ్యాక్ చైన్తో వచ్చేస్తుంది. వచ్చేసి మంచి ఫ్లెక్సిబిలిటీ ఉంది. చిన్న వాళ్ళకి పెద్ద వాళ్ళకి ఎవరికైనా సింపుల్గా ఎలిగెంట్గా ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది. జస్ట్ 499 రూపీస్ ఓన్లీ అండి. రూబీ అండ్ ఎమరాల్ తోటి ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసి ఇక్కడ ఫ్లవర్ కానీ చూడొచ్చు. మళ్ళీ 499కి వస్తుంది కదా, కార్వింగ్ ఎలా ఉందో డిజైన్ ఎలా ఉందో అనుకుంటారేమో, చాలా బాగుంది. ప్రీమియం తోటి the best ప్రైస్లో వచ్చేస్తుంది అనమాట. చాలా హైలైట్ ఇది ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్స్. ఇప్పుడు నేను వేసుకున్నాను బ్లాక్ బీడ్స్ ప్లెయిన్గా ఇవ్వకుండా మొత్తం బ్లాక్ బీడ్స్ ఇచ్చేసి మధ్యలో ఇలా గోల్డ్ కలర్ బాల్స్ ఇస్తూ ఇలా డాలర్ వచ్చేసి గోల్డ్ కలర్ తీసేసుకొని మొత్తం గుత్తి పూసలతోటి హైలైట్ చేపించేసాను అనమాట. ఎంత హైలైట్ ఉందో ఇలా చూడొచ్చు. డిజైన్ చాలా బాగుంది. దగ్గరగా చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. డిజైన్ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసి ఇక్కడ మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది. ఇక్కడ కూడా చూడొచ్చు మొత్తం డిజైన్. ఇటు రెండు వైపులు కూడా మయూర్ పీకాక్ వచ్చినట్లుగా వచ్చి చాలా హైలైట్. ఇంక కింద అయితే గుత్తి పూసలు గోల్డ్ బాల్స్ మన హ్యాండ్ మేడ్. నేను వీటికి కూడా చిక్కగా అల్లిస్తాను. పై వైపు అంతా కూడా గోల్డ్ బాల్స్ వస్తూ ఇలా వస్తుంది. చాలా బాగుంది, సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంది. జస్ట్ 649 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. బ్లాక్ బీడ్స్ ఎంత బాగున్నాయి, క్యూట్గా చాలా బాగుంది కదా, మంచిగా ఉంది. అండ్ ఇలా సింపుల్ శారీస్ కూడా చాలా బాగుంటుంది. ఆఫీస్ వేర్ కానీ డైలీ వేర్ కానీ చాలా బాగుంటుంది అనమాట. మంచి లుక్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి శారీస్ అండి. ఇవన్నీ కూడా మనకి మంచి సేల్లో వచ్చిన శారీస్. మొత్తం 1 2 3 4 5 6 కలర్స్ ఉన్నాయి. సిమ్మర్ శారీస్ చాలా హైలైట్ శారీ అయితే, చాలా అంటే చాలా బాగుంది.
హైలైట్ లుక్ అండి. మంచిగా యాష్ విత్ వైన్ కలర్ మిక్స్లో వచ్చేసింది. ఇట్లా sea blue colour and sky blue colour మిక్స్లో మంచిగా కామధేను డిజైన్ వచ్చింది. శారీ వచ్చేసి ఒకసారి ఫస్ట్ సిమ్మర్ శారీస్ అని ఎందుకు చెప్పాను, ఇలా చూడండి. మొత్తం శారీ మొత్తం కూడా జెరీ వీవింగ్తో వచ్చేస్తుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్, చాలా క్లాసీ ఉంటుంది. మంచి బడ్జెట్లో వచ్చింది. జస్ట్ 799 రూపీస్ ఓన్లీ అండి. చాలా హైలైట్ కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ టూ హైలైట్ అనమాట. మంచి డార్క్ అండ్ పేస్టల్ కలర్స్లో వచ్చేసినాయి అనమాట శారీస్ అన్ని కూడా. పళ్ళు చూడొచ్చు ఎంత బాగుంది అని, మంచిగా కామధేను డిజైన్తో వచ్చింది విత్ జరీ వీవింగ్ అండి బార్డర్ అంతా కూడా. బ్లౌజ్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, ఎంత బాగుందో బ్లౌజ్ చూడొచ్చు. హైలైట్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది. బ్లౌజ్ క్లాసీ ఉంది కదా, చాలా క్లాసీ ఉందండి బ్లౌజ్ అయితే. మంచిగా మొత్తం సిమ్మర్ లైన్స్, ఇలా సిమ్మర్ లైన్తో వచ్చింది. జరీ వీవింగ్ బార్డర్తో వచ్చేసింది, వీవింగ్ బార్డర్ వచ్చేసింది అనమాట. Sari super super highlight, light weight ఉంది. ఇంకా normal wash, rough and tough use. Just 799 rupees only sari అయితే. మంచి కలర్ చార్ట్తో వచ్చేసింది అనమాట. లుక్ చూడండి ఎంత బాగుంది అనేది, చాలా క్లాసీ ఉంది కదా. లుక్ లుక్ చాలా బాగుంది, శారీకి శారీ అండి, టూ హైలైట్. శారీ అంతా కూడా మొత్తం ఇలాగ మనకి బనానా ట్రీస్ ప్లాంట్స్ ఇచ్చి మధ్య మధ్యలో ఏంటంటే ఇలా మంచిగా 3D embossed colours తోటి హైలైట్ చేసేసారు. ఎలా ఉందంటే లైక్ ఆనియన్ మిక్స్ లో వచ్చేసింది sari, ash with wine mix, కానీ ఆనియన్ మిక్స్ లో వచ్చేసింది శారీ వచ్చేసి సూపర్ హైలైట్. ఎంత బాగుందో శారీ అయితే. జస్ట్ 799లో ఇలా పిచ్చివాయ డిజైన్ తోటి. డిజైన్ చూడండి ఎంత బాగుందో. అసలు ఆన్లైన్లో ఎక్కడా కూడా ఈ శారీస్ అయితే రివీల్ చేసి ఉండరు. జస్ట్ 799 రూపీస్లో అస్సలు. అందులోనూ ఈ డిజైను ఎక్కడ రివీల్ చేయలేదు, అసలు ఎక్కడ కూడా లేదు. మంచి బ్రైట్ కలర్స్ అయితే మీకు వీడియోలో కొంచెం లైట్ వస్తున్నట్లుంది కానీ మంచి బ్రైట్. మీ ఫోన్ స్క్రీన్ వైజ్ అది అటు ఇటుగా రావచ్చేమో కానీ చాలా బాగుంది శారీ అయితే. టూ ఎలిగెంట్ అండి శారీస్ అయితే. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఇది ఆనియన్, మంచిగా onion with parrot green colour వచ్చేసి మంచి మంచి బ్రైట్ కలర్స్ అండి. వావ్ అని ఎలా ఉన్నాయి శారీస్ వచ్చేసి. అసలు పళ్ళు డిజైన్ చూడండి ఎంత బాగుందో, ఎంత హైలైట్ ఉందో అండి, ఎంత బాగుందో, ఎంత హైలైట్ ఉందో. జస్ట్ 799 రూపీస్లో సూపర్ హిట్ కలెక్షన్ అనమాట. కలెక్షన్ అయితే శారీ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, ఇలా వచ్చేసింది శారీ బ్యాక్ సైడ్. ఇది ఫ్రంట్ అండి. శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ తో వచ్చేస్తుంది. నార్మల్ వాష్, లుక్ వైజ్ కూడా చాలా బాగుంది. మంచి పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పాలి. అండ్ ఇది కూడా చూడొచ్చు ఎంత బాగుంది బార్డర్, మొత్తం జరీ వీవింగ్ బార్డర్ అంతా కూడా టూ హైలైట్ ఉంది. అంటే చాలా బాగుందండి శారీ వచ్చేసి 799 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ లో. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు, మంచిగా ప్యారెట్ గ్రీన్ ఇచ్చున్నారా బ్లౌజ్ కి. ప్యారెట్ గ్రీన్ కి తగ్గట్టుగానే మళ్ళీ సిమ్మర్ లైన్స్.
నేను చెప్పడం కాదండి, శారీ అయితే వచ్చిన తర్వాత మీరే చెప్తారు ఎంత బాగుంది అని చెప్పేది. శారీ టూ హైలైట్ అండి. నేను చెప్తే ఏంటంటే మీరు అన్నీ బాగున్నాయి శారీస్ అని అంటారు, కానీ శారీ ఇంటికి వచ్చిన తర్వాత మీరే చెప్తారు టూ హైలైట్ అండి, వీడియోలో మేము ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు అని, అంత బాగుంది శారీ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్, ఇది కూడా మనకి ఏంటంటే లైట్ ఓషన్ బ్లూ ఉంటుంది కదా, అది విత్ నావీ బ్లూ అండి. కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, టూ హైలైట్. దానికి తగ్గట్లు క్లాత్ మష్రూమ్లోనే మంచిగా సిమ్మర్ వచ్చింది అనమాట. mushroom silk తెలుసు కదా, దాంట్లో మంచిగా సిమ్మర్ వచ్చేసింది సిమ్మర్ లైన్ తోటి. అండ్ పళ్ళు కూడా చూడొచ్చండి, చాలా చాలా గ్రాండ్గా ఉంది. మంచి పిచ్చివాయ డిజైన్తో వచ్చేసి లోటస్ తోటి హైలైట్ చేస్తున్నారు. మంచి గ్రాండ్ లుక్ ఉంది శారీ వచ్చేసి. అండ్ బ్లౌజ్ అండి టూ హైలైట్, దానికి తగ్గట్లుగానే. మార్కెట్లో అసలు ఈ మోడలు ఈ ప్రైస్లో ఈ డిజైన్ అసలు ఎక్కడా రివీల్ అవ్వలేదండి. అసలు ఈ శారీసే మార్కెట్లో లేవు, మనం స్పెసిఫిక్గా ఆర్డర్ ఇచ్చి చేపించేసాను అనమాట. బ్లౌజ్ కూడా చూడొచ్చు, మంచి సిమ్మర్ లైన్స్ రావడంతో డార్క్గా చాలా బాగుంది. పై వైపు కింద వైపు టూ సైడ్స్ కూడా మనకి ఏంటంటే మంచిగా జెరీ బార్డర్ వస్తుంది. చూడండి ఎంత మంచిగా ఉంది జెరీ బార్డర్, చాలా బాగుంది శారీ. చూడండి ఎంత లుక్ ఉంది వేసుకుంటే కూడా చాలా గ్రాండ్గా ఉంది. ప్రతి ఒక్క శారీ కూడా మంచి గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇలా పిచ్వాయి డిజైన్ వస్తూ, ఈ పిచ్వాయి డిజైన్ ఏంటంటే 3D embossed design లాగా హైలైట్ చేస్తూ కొంచెం షేడెడ్గా ఈ ట్రీస్ అంతా ఇచ్చున్నారు, కనిపించి కనిపించకుండా, కానీ మంచి హైలైట్ ఉంది డిజైన్ అయితే మాత్రం చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మింట్ గ్రీన్ పిస్తా గ్రీన్ కలర్ శారీ, దానికి తగ్గట్లుగా రామా గ్రీన్ కలర్ బార్డర్. అన్ని కలర్స్ కూడా మేడం టూ టూ హైలైట్ అండి. నేను చెప్తే చెప్పాను కదా, నేనేదో చెప్పినట్లు ఉంటుంది, కానీ మీరు డైరెక్ట్గా వచ్చి చూసిన శారీని వచ్చి లేదు అంటే ఆన్లైన్లో తీసుకున్నాం మీకు అర్థమవుతుంది ఎంత బాగుంది క్వాలిటీ. వచ్చిన తర్వాత మీరే చెప్తారు ఎలా ఉంది అనేది. అండ్ పళ్ళు డిజైన్ చూడండి ఎంత హైలైట్ ఉంది, పిచ్చివాయ డిజైన్తో ఇదంతా పిచ్చివాయ డిజైన్ వచ్చి ఇక్కడ బార్డర్లా ఇచ్చి ఆ లోటస్ కానీ ఆ థీమ్ కానీ ఎంత హైలైట్గా ఉందో ఇలా వచ్చేసింది. పళ్ళు అంతా కూడా ఇలా సిమ్మర్ లైన్స్ కనపడుతూ చాలా గ్రాండ్గా ఉందండి శారీ అయితే, చాలా మంచిగా ఉంది. పై వైపు బార్డర్ కూడా మనకి ఏంటంటే అలా ప్లెయిన్గా ఇచ్చేయకుండా ఇక్కడ కొంచెం రత్నావళి షేడ్ ఇచ్చి మళ్ళీ లైన్స్ ఇచ్చి ఇక్కడ కూడా చూడొచ్చు బార్డర్ మంచి హైలైట్ డిజైన్ ఇచ్చేస్తున్నారు. అండ్ బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చేసి మొత్తము సిమ్మర్ లైన్స్ ఇచ్చేస్తున్నారండి, మంచి హైలైట్గా ఉంది బ్లౌజ్ కూడా, చాలా క్లాసీ ఉంది. ఇంకేం చేయమని లేదు ఈ బ్లౌజ్కి అయితే, అలా డిజైన్ చేసుకున్న సూపర్ హిట్ ఉంటుంది శారీ వచ్చేసి. స్టాక్ ఇవాళే వచ్చింది మేడం, మీరు చెప్తే నమ్మరు, కానీ నేను స్టాక్ రావడం రావడం ఆగలేకపోయాను, చక్క చక్క వీడియో అయితే షూట్ చేసేస్తున్నాను. చాలా బాగుంది శారీ, అన్ని కలర్స్ కూడా టూ టూ హైలైట్ అండి, చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అండి. స్టాక్ జస్ట్ ఇప్పుడే వచ్చింది ఇవాళ. ఆల్రెడీ ఇంకా బయల్స్ కూడా బయట ఉన్నాయి, ఓపెన్ కూడా చేయలేదు. ఒక బేల్ ఓపెన్ చేశానా, ఆ బేల్లో మొత్తం ఇవే ఉన్నాయా. ఇంకా అసలు ఆగలేకపోయాను స్టాక్ చూడగాను, వావ్ అనిపించింది. శారీస్ అయితే ఎంత బాగా నచ్చినాయో. ఇంక ఇమ్మీడియట్గా వీడియో షూట్ అయితే చేసేస్తున్నాను. మిగతా బేల్స్ అసలు ఓపెన్ చేయలేదు. మొత్తం 3 బేల్స్ వస్తే నేను 1 బేల్ ఓపెన్ చేసేసి ఆ 1 బేల్లో వచ్చిందే మీకు చూపిస్తున్నాను. న్యూ కలెక్షన్ మేడం, ఆన్లైన్లో అసలు ఇంతవరకు ఎవరు రివీల్ కూడా చేయని కలెక్షన్, సూపర్ హిట్ ఉంది. శారీ అంతా ఇలా సిమ్మర్ లైన్స్ అండి. ఎంత క్లాసీ ఉంది తెలుసా, చాలా బాగుంది శారీ అంతా కూడా. దానికి తగ్గట్లుగానే పళ్ళు డిజైన్ కానీ బ్లౌజ్ డిజైన్ కానీ అంతా కూడా మంచిగా ఉంది, ఒకదానికి మించి ఒకటి. చూడండి పళ్ళు ఎంత బాగుందో, చాలా క్లాసీ ఉందా లేదా పళ్ళు డిజైన్ అంతా కూడా చాలా మంచిగా ఉంది. పళ్ళు డిజైన్ అంతా కూడా ఇలా మంచిగా కౌతు యొక్క ఇలా మంచిగా కామధేను డిజైన్ వస్తుంది, సూపర్ హైలైట్ అండి పళ్ళు అంతా కూడా. అండ్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ ఇచ్చేసి మొత్తం సిమ్మర్ లైన్స్ ఇచ్చున్నారండి బ్లౌజ్ అంతా కూడా ఇలాగా. అండ్ పై వైపు కింది వైపు 2 సైడ్స్ కూడా ఇలా జెరీ బార్డర్ ఇచ్చేస్తున్నారు శారీకి. చాలా క్లాసీగా మంచి హైలైట్ లుక్తో ఉంది. ఎంత బాగుందో. సింగిల్ పిన్ పెట్టుకున్నా మనం ప్లీట్స్ పెట్టుకున్నా ఎలా పెట్టుకున్నా సరే సూపర్ హిట్ అనమాట. ఇది light golden colour with maroon border అండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా అలా ఉన్నాయి. క్లాత్ లైట్ వెయిట్ ఉంది, మంచి ఫాలీ ఉంది క్లాత్ కూడా. అండ్ వాష్ అంటారా, rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు. మంచి పార్టీ వేర్ కలెక్షన్ శారీస్. ఇది వచ్చేసి ash colour with maroon border. Sari చూడండి ఎంత ఎలిగెంట్ శారీసో మేడం. బార్డరు ఒక్కసారి దగ్గరగా చూసేసేయండి. ఇంకా వీడియో అంత దగ్గరగా తీసుకోవట్లేదండి, అదే నాకు అర్థమవుతుంది. అంత బాగా తీసుకోవట్లేదు ఇంత మంచి శారీసు అని నా ఫీల్. కానీ శారీ అయితే చాలా బాగుంది. 799 రూపీస్లో మంచి కలర్ కాంబినేషన్స్ అండి, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. అసలు స్టాక్ రావడం రావడం నేను ఓపెన్ చేసేసి చూపిస్తున్నాను అంటే మీరే అర్థం చేసుకోవాలి నాకు ఎంతలా నచ్చింది ఈ శారీస్ అనేది. ఎంత బాగున్నాయో శారీస్ అన్నీ కూడా. అలా స్టాక్ వచ్చింది, బేల్స్ ఇంకా బయటే ఉన్నాయి. ఒక బేల్ ఓపెన్ చేసేసి చకచకా చూపించేస్తున్నాను. చూడగానే నాకు నచ్చేసింది. బార్డర్కి బార్డరు, శారీకి శారీ సూపర్ అండి. అసలు ఎక్సలెంట్ ఉన్నాయి అన్నీ కూడాను. మంచి కలర్ కాంబినేషన్స్, కలర్స్ కూడాను ఎంత బాగున్నాయో చూడొచ్చు. శారీస్ అన్ని చాలా హిట్ కలర్స్. మంచిగా అలా పెట్టుకుంటేనే చూడండి ఎంత బాగుందో. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి కదా కలర్స్ అన్నీ. బార్డర్ కానీ ఈ పిచ్చివాయి డిజైన్ కానీ సూపర్ హిట్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలెక్షన్ జస్ట్ 799 రూపీస్లో వచ్చేస్తుంది. ఈ శారీస్లో మీకు ఏది కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ వెబ్సైట్లో కూడా ఉంటాయి. వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కొంచెం లేట్గా వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాము, వెబ్సైట్లో కూడా చూసేసి తీసేసుకోవచ్చు. Thank you.